కుప్పం మున్సిపాలిటీ ఎనిమిగానిపల్లి వద్ద క్రికెట్లో చోటు చేసుకున్న చిన్నపాటి వివాదం చిలికి చిలికి గాలివాన్లా మారడంతో ఇరు వర్గాల యువకుల మధ్య ఘర్షణకు దారితీసింది. క్రికెట్ ఆడుతున్న సమయంలో యువకుల మధ్య చిన్నపాటి ఘర్షణ చోటు చేసుకుంది. అయితే సాయంత్రం గ్రామంలో కొంతమంది యువకులు మద్యం మత్తులో మళ్లీ గొడవపడడంతో కొంతమంది మరో వర్గానికి చెందిన యువకులు భయంతో ఇళ్లలోకి వెళ్లి దాక్కోగా, మరో వర్గానికి చెందిన యువకులు వాళ్ళ ఇళ్లపైకి వెళ్లి మగ ఆడాని కూడా చూడకుండా రాళ్లతో దాడి చేశారు. ఈ వ్యవహారం కాస్త పోలీస్ స్టేషన్ చేరుకోవడంతో పోలీసులు విచారణ చేపట్టారు.
ఆడండ్రా నా కొడుకులారా, ఆడండ్రా నా కొడుకులారా, ఆడండ్రా.
ఏ ఉండరా, జెండలు పగిలిపోతుంది చూడు.
ఉన్న వాళ్ళంతా వీడియోలు పడతారు.
ఎవరు తీస్తున్నారు?
వీడియో మమ్మల్ని అంతా తీస్తా ఉన్నారు.